హరి ఓం శ్రీ గురుదేవ దత్త. దత్తాత్రేయ స్వామి నేటికి దర్శనమిస్తారా అంటే తప్పకుండా దర్శనమిస్తారని ఎంతోమంది మహాత్ముల జీవిత చరిత్రలు మనకు తెలుపుతూనే ఉన్నాయి. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని నృసింహవాడిలో కాళ్ళు కడుక్కుంటూ ఉండంగా క్షేత్ర నియమానికి వ్యతిరేకంగా సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వచ్చి వారిని మందలించడం జరిగింది. అలాగే అదే నృసింహవాడిలో సంగమంలో వాస్ శ్రీ నారాయణ మహారాజు గారికి యోగినుల మండపానికి పిలిపించి వారే స్వయంగా సన్యాస దీక్ష ఇవ్వడం జరిగింది. అలాగే తన బిడ్డ అయినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి కూడా గోదావరి నదిలో నుంచి నడుచుకుంటూ వచ్చి ఒక యతి వారికి స్వయంగా సన్యాసి దీక్ష ఇచ్చి దండ స్వీకారము ఉజ్జయినిలో తన పా వంశస్థులైనటువంటి వారి దగ్గర నారాయణ స్వామి యతీశ్వరుల దగ్గర తీసుకోమని తెలియ దత్తాత్రేయ స్వామి తెలియజేయడం అయిందనమాట. అలాగే ఇప్పటికీ నృసింహవాడిలో ఎంతోమంది మహాత్ముల రూపంలో దత్తాత్రేయ స్వామి అనేక మందికి దర్శనం ఇస్తూనే ఉంటారు. అలాగే నృసింహవాడిలో ఇంకొక అద్భుతమైనటువంటి ఒక సంఘటన ఏమిటి అంటే, నారాయణ మహారాజు గారు సమాధి చెందబోతూ ఉండగా ఆకాశంలో నుంచి దత్తాత్రేయ పుష్పక విమానం వచ్చి నారాయణ మహారాజు గారిని స్వయంగా పుష్పక విమానంలో తీసుకుపోవటంతో నారాయణ మహారాజు గారి శరీరం అంటూ సమాధి అంటూ నృసింహవాడిలో లేదు. దత్తాత్రేయ స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి నారాయణ స్వామి మహారాజు గారు దత్తాత్రేయ స్వామి నారాయణ మహారాజు గారు ఏం చెప్తే అది వింటూ ఉండేవారనమాట. ఒకానొక సందర్భంలో ఒక కుష్ఠిరోగి నరసింహవాడిలో తపస్సు చేసుకుంటూ ఉండగా శ్రీ నారాయణ మహారాజు గారి స్నానం చేసేటప్పుడు దత్తాత్రేయ స్వామి వెనుక నుంచి ఉంటే మీ కుష్ఠరోగం పోతుందని తెలియజేయడంతో ఆ కుష్ఠరోగి నారాయణ మహారాజు గారు స్నానం చేసేటప్పుడు వారి వెనుకగా నుంచున్నారనమాట. నారాయణ మహారాజు గారు ఆశ్చర్యపోతూ ఎందుకు ఇలా చేస్తున్నారు అనగా, తనకి దత్తాత్రేయ స్వామి ఆజ్ఞ అయిందని, మీ వెనక నుంచొని నేను కూడా స్నానం చేస్తే నాకు కుష్ఠరోగం పోతుందని తెలియజేశారు దత్తాత్రేయ స్వామిని తెలియజేయడంతో వీరు చాలా ఆశ్చర్యపోయి దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని వారు ఆ గ్రామాన్ని వదిలిపోవడానికి సిద్ధమయ్యారు. దత్తాత్రేయ స్వామి ఎందుకు నృసింహవాడి మీరు వదిలేస్తున్నారు అనగా, స్వామి నేను మీ భక్తులకు సేవకులుగా ఉంటాను తప్ప మీలా మీరు చేయబోయేటువంటి అద్భుతాలు మహిమలు నాకు చేయమనడం సవ్యంగా లేదు అని తెలియజేయటంతో, అలాగే ఇంకెప్పుడు ఇవన్నీ నాణ్యలుగా ఉండిపోతాయి అంటూ దత్తాత్రేయ స్వామి తన శిష్యుణ్ణి అనుగ్రహించారనమాట. ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు గృహస్థాశ్రమంలో ఉండి చేస్తున్నారంటే వీరి గురించి తరచూ వాసుదేవానంద సరస్వతి స్వామి గారు అనేక ఉపన్యాసాల్లో వీరి మహత్వ గురించి భక్తులకు తెలియజేస్తూ ఉండేవారు. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు చివరిలో కూడా నారాయణ స్వామి మహారాజు గారి గురించి అనేక సార్లు స్మరించడం జరిగిందనమాట. హరి ఓం శ్రీ గురుదేవ దత్త దత్తార్పణమస్తు.